హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది ఫ్రెండ్స్. అయితే చాలామంది బంగారం వెండి అనేది పక్క పక్కనే ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. చాలామంది బంగారం ఉంగరం ఈ వేలికి పెడతారు, వెండి ఉంగరం ఈ వేలికి పెడతారు. ఈ బంగారం ఏదైతే ఉందో ఈ వెండి కలర్లోకి ఈ బంగారం అనేది మారిపోతూ ఉంటుంది. చాలామందికి అలా జరిగి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బంగారము వెండి ఏంటంటే అత్తాకోడళ్ళకి ఎలా అయితే పడదో ఈ వెండికి బంగారానికి కూడా ఈ వస్తువులకు కూడా అలా పడదు ఫ్రెండ్స్. చాలామందికి బంగారం ఉంగరం ఏమవుతుందంటే మీరు పెట్టిన బంగారం ఉంగరము వెండి ఉంగరం పక్క పక్కన పెట్టిన వారం రోజులకే మీకు బంగారం అంతా కూడా మీకు వెండి కలర్లో మారిపోతుంది ఫ్రెండ్స్. అలా ఎప్పుడు కూడా చేయకండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది బీరువాలో ఒక బాక్స్లో అవని ఒక కవర్లో అవని వెండి వస్తువులు బంగారం వస్తువులు రెండు కలిపి ఒక చోట పెడతారు. అలా పెట్టిన తర్వాత మీకు కొన్ని రోజులకి మీరు ఏదైనా వస్తువు బయట తీయాలనేటప్పుడు ఈ బంగారం ఈ వెండి కలర్లో మారిపోయేసరికి చాలామంది అదేంటి అలా అయింది, మేము మంచి బంగారమే కొన్నాము, ఆ షాప్ వాడు ఏ బంగారం ఇచ్చేసాడో ఏంటో ఇలా అయింది ఏంటి అని అనుకుంటారు. కానీ అక్కడ తప్పు ఆ షాప్ వాడిది కాదు ఫ్రెండ్స్. వెండి బంగారం ఎప్పుడు కూడా వస్తువులు పక్క పక్కనే ఉండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చాలామంది మెడలో చైన్స్ బంగారం చైను వెండి చైను ఒకేసారి వేసేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు ఫ్రెండ్స్. అలాగే దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్. మనకి ప్రతి ఊర్లో కూడా ప్రతి పట్టణాల్లో కూడా మీకు మెరుగు కొట్లని ఉంటాయి, మెరుగు షాపులని ఉంటాయి. మీకు ఆ మెరుగు షాపుల దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు తెలిసిన ద్వారా వెళ్ళాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే మెరుగు కొట్లకి. అప్పుడు ఆ మెరుగు వేసినట్లయితే మీకు యాస్టీజ్ బంగారం కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో ఆ వస్తువు అనేది వచ్చేస్తుంది. అలాగే బంగారం వస్తువులకి పాదరసం అనేది ఒక్క చుక్క పడినా సరే మీకు వైట్ కలర్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పినట్టు గ్రామ్ రేట్ అనేది ఒక గ్రామ్కి 90 రూపాయలు అనేది 25/9/2025కి ఒక గ్రామ్ రేట్ అనేది 90 రూపాయలు అనేది తగ్గింది ఫ్రెండ్స్. కావాలంటే మీరు సెల్లో కానీ ఏదైనా షోరూంలో కానీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు 90 రూపాయలు అనేది ఒక గ్రామ్ మీద తగ్గింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న టిప్పు చెప్పాలనుకుంటున్నాను. వెండి వస్తువులు ఎటువంటి మంచి వెండి అయినా సరే కొద్దిగా బ్లాక్ కలర్లో అయిపోతుంటాయి వస్తువులు. అయితే దానికి ఏం చేయాలంటే కోల్గేట్ పౌడర్ అనేది ఒకటి పెట్టుకొని, అలాగే కాటన్ క్లాత్ అనేది ఒకటి పెట్టుకొని, ఈ కోల్గేట్ పౌడర్ని ఆ కాటన్ క్లాత్లో వేసి ఆ క్లాత్తో ఆ వెండి వస్తువుల్ని క్లీన్ చేసుకున్నట్లయితే కొద్దిగా మెరడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వెండి వస్తువులు అసలు బ్లాక్ అవ్వకుండా, అంటే రోజు వాడే వెండి వస్తువులు ఓకే, దాన్ని మనం కొద్దిగా బ్లాక్ అనేది అవుతుంటాయి, దాన్ని ఏమీ చేయలేము, నేను చెప్పినట్టు క్లాత్తో క్లీన్ చేసుకోవడం. అయితే అప్పుడప్పుడు బయటికి తీసి మళ్ళీ బీరువాలో పెట్టే వెండి వస్తువులు ఏవైనా ఉంటే ఏం చేయాలంటే ఒక పాలిథిన్ కవర్లో గాలి తగలకుండా వెండి వస్తువులు పెడితే, క్లీన్ చేసి పెట్టేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా సరే అది మీకు బ్లాక్ కలర్లో రాదండి. స్టార్టింగ్ మీరు పర్చేజ్ చేసేటప్పుడు ఏ కలర్లో ఉందో అదే కలర్లో మీకు ఉంటుంది. బట్ ఏంటంటే మీరు వాడిన తర్వాత ఆ రోజు కాకపోయినా మరుసటి రోజు అది క్లీన్ చేసుకొని మీరు పాలిథిన్ కవర్లో పెట్టినట్టు, గాలి తగలకూడదు. అది పాలిథిన్ కవర్ ఏమన్నా ఏదైనా సరే పూర్తిగా గాలి తగలకుండా మీరు పాలిథిన్ కవర్లో పెట్టేసినట్లయితే మీకు మీరు కొనేటప్పుడు ఎలా అయితే ఆ వెండి వస్తువులు ఉన్నాయో అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, thank you very much. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, నాకు ఒక ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.